గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ శాన్వి ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్తే శాన్వి గారు ఎలా ఉన్నారు సార్ బాగున్నానమ్మా సరే ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక కొత్త రంగు మన మనందరికి తెలిసిందే కవిత గారిని ఈడీ వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు మళ్ళీ అలాగే రీసెంట్ గా మన ఢిల్లీ ముఖ్యమంత్రి అయినా కేజ్రీవాల్ గారిని కూడా అదుపులోకి తీసుకున్నారు ఇంకేనే నిజాలు బయటపడతాయి అంటారు అసలు ఏం జరుగుతుంది ఈ స్కామ్ లో మంచి పరిణామమే ఇది అంటే చాలా మంది రాజకీయంగా మాట్లాడుకుంటున్నారు కానీ దీనికి సంబంధించి కుంభకోణానికి సంబంధించి అదుపులోకి తీసుకున్నారు విచారిస్తున్నారు వాళ్ళకి శిక్షలు పడితే సంతోషించాలి ఇంకా నాకు తెలిసినంతవరకు భారతదేశంలో రాజకీయ నాయకులు లేకపోతే మాజీ ముఖ్యమంత్రులు కావచ్చు మంత్రులు కావచ్చు కేంద్ర మంత్రులు కావచ్చు ఇలాంటి అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళకి శిక్షలు పడింది చాలా తక్కువ కాబట్టి అలాంటి కోవలోకి వెళ్తుందా ఇది లేదంటే నిజంగానే దీనికి వీళ్ళకి శిక్షలు పడతాయి అనేది చూడాలి విధి విధంగా ఇప్పుడే చెప్పలేం కాబట్టి జరుగుతున్న పరిణామాలను చూసుకుంటామంటే కొంచెం వేగరంగానే పనులు అయితే జరుగుతూ ఉన్నాయి ముఖ్యమంత్రి గారి నదులో తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు సాక్షాధారాలు లేకుండా ఆయన చూస్తూ కూర్చోడు వాళ్ళు అదుపులో తీసుకుంటే ప్రతిఘటిస్తారు జరిగే పరిణామాలు మరి అందుట్లో నేరస్తులుగా ఉన్నవాళ్ళు సాక్షులుగా మారి ఈరోజు వాళ్ళు సాక్ష్యం చెబుతున్నందువల్లే ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి మన కవిత గారిని నిర్బంధంలో తీసుకున్న తర్వాత విచారణలో క్రేజీవాల్ గారి పేరు బయటకు వచ్చిందని ఆ ముడుపులు ఆయన తీసుకున్నాడని ఆ డబ్బులకు సంబంధించి గోవాలోనూ పంజాబ్లోనూ ఎన్నికలు ఖర్చు పెట్టారని చెప్పని చెప్తా ఉన్నారు మరి ఇవన్నీ గనక పరిగణలో తీసుకుంటే కొంచెం తీవ్రంగానే ఉంది అలాగే విచారణ కూడా వేగవంతంగానే జరుగుతుంది కానీ ఇంతటితోటి ఆగిపోయిద్దా ఎన్నికల వరకే చూసుకుంటారా ఇది నిజమైన దోషులను శిక్షిస్తారా ఇప్పుడు ప్రజలందరూ ఆలోచించుకుంటుంది రెండు రెండు విషయాలు నూట వంద కోట్ల రూపాయల కుంభకోణానికి ఇంత అడావుడి చేసి ఇంతమందిని నిర్బంధంలో తీసుకుంటున్నారు కదా ఆంధ్ర రాష్ట్రంలో సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగింది అని చెప్పని అంత అంతకుముందు ప్రతిపక్షాలు గోల చేస్తూనే ఉన్నాయి స్వయానా ఇప్పుడు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు చాలా స్పష్టంగా కేంద్ర మంత్రికి నివేదికలు కూడా ఇవ్వడం కూడా జరిగింది కదా మరి ఈ మూలాలు ఆంధ్రాకు తాగుతాయా ఇప్పుడు ఢిల్లీకి సంబంధించినటువంటి ఈ ఎవరినైతే అదుపులో తీసుకున్నారో వాళ్ళకి ఆంధ్ర పెద్దలకి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా అని చెప్పుకోండి ఈరోజు ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు వాళ్ళ అనుమానాలకి తావిచ్చే విధంగా చూసుకుంటా ఉంటే నిస్సందేహంగా విజయసాయిరెడ్డి గారి బంధువే దాంట్లో ఉన్నాడు కాబట్టి శరచంద్రారెడ్డి గారు ఆయన తీసుకొచ్చి పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి వెంకట స్థానం కమిటీలో కూడా సభ్యుడిగా నియమించారు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర పెద్దలకు కూడా ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దలకు కూడా దీంట్లో సంబంధం ఉంది ఇక్కడ చూస్తున్నటువంటి మద్యాన్ని సరఫరా చేయడం కోసం మాత్రమే పావులుగానే కొంతమందిని ఉపయోగించుకున్నారు పెద్దల యొక్క అండదండలతోటి ఇది జరిగింది ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పెద్దల ప్రమేయం కూడా దీంట్లో ఉందనేది కాస్త మామూలుగా అవగాహన ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది కాబట్టి అది వాళ్ళ స్థాయి ఇంకా విచారణ చేసి ఈ ఎన్నికల లోపే ఎన్నికలు అంటే ఇక్కడ మనకి పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది కదా నామినేషన్ల ప్రక్రియ ఈ లోపే దానికి సంబంధించిన వాళ్ళని ఆంధ్ర వాళ్ళలో ఉండే వాళ్ళని కూడా అదులో తీసుకుంటే ఇది ఒక కులిక్ అయితే నేను భావిస్తున్నాను సో ఇప్పుడు చూసుకుంటే కేజ్రీవాల్ గారు ఏదైతే ఆయన నేమ్ కీలకంగా వినిపిస్తుందో జైల్లో కూడా పెట్టడం జరిగింది అరెస్ట్ చేయడం జరిగింది ఆయన జైల్లో ఉండే నేను ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తాను అంటున్నారు అది సాధ్యమవుతుంది అంటారా ఆయన ముఖ్యమంత్రి పదవి ఉన్న అపేక్ష అది అంటే ఇంకోటి ఇస్తే మళ్ళీ ఆయన దక్కదేమని రాజకీయాలు చూస్తానే ఉన్నారు కదా వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే మళ్ళీ నాకు అవకాశం రాదేమని భావిస్తున్నారేమో లేదంటే మొండిగా నాకేవి కాదన్న ధైర్యంతో ఉన్నారో చూడాలి సో ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ విషయంలో చూసుకుంటే కవిత గారి పేరు కీలకంగా వినిపించింది అలాగే కేజ్రీవాల్ గారి పేరు కూడా కీలకంగా వినిపించింది ఇప్పుడు కేజ్రీవాల్ గారి విషయం తీసుకుంటే ఆ కార్యకర్తలు కానీ ఢిల్లీలో ఉన్న ప్రజలు కానీ చాలా నిరసన తెలుపుతున్నారు మరి బీఆర్ఎస్ కి సంబంధించి ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు అక్కడికి కేసీఆర్ గారు కూడా కవిత గారి విషయంలో ఏం మాట్లాడట్లేదు ఇప్పుడు ప్రెసెంట్ ఎందుకు అంటే కార్యకర్తలు నమ్ముతున్నారు బిఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కూడా వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ఉదాహరణ ఎందుకంటే నాయకుడి మీద నమ్మకం ఎట్లా ఉంటుంది అంటే ఈ మధ్య కాలంలో చూసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారి నిర్బంధంలో తీసుకుంటే సుమారు వంద దేశాల్లో ఆయనకి మద్దతుగా ప్రజలు బయటకు వచ్చారు మరి లోక్సభ సభ్యురాలు ప్రస్తుతం శాసనమండలి సభ్యురాలు రెండు పర్యాయాలు తెలంగాణ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా చేసిన రెండు కేసీఆర్ గారు కుమార్తె మరి న్యాయపదంగా ఎదుర్కొంటారని చెప్పి కార్యకర్తలు నిర్లిప్తంగా ఉన్నారా లేదా కార్యకర్తలు నిజంగా జరిగి ఉండొచ్చు అని చెప్పని వాళ్ళు దీన్ని తెలివిగా తీసుకున్నారా అనేది రెండు విషయాలు కూడా ఆలోచించుకోవాలి ఏది జరిగినా నష్టం బీఆర్ఎస్కి జరుగుతుంది అందుకే అలాంటి సందేహం కూడా ఏమి లేదు ఎందుకంటే నమ్మట్లేదు ముందేళ్ళని ఆ నమ్మకం కోల్పోయి అహంకారంతో ఉన్నారని మన ఎన్నికల్లో ఓడించడం కూడా జరిగింది ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఇప్పుడు ముందుకు రావడం కూడా వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిణామమే మరి దీన్ని ఎలా ఎదుర్కొంటారా తిరిగి రాజకీయంగా మళ్ళీ వాళ్ళు పుంజుకోవడానికి దీన్ని అస్త్రంగా ఎంచుకుంటారనేది చూడాలి ఇప్పుడు తన పార్టీలో ఎంత జరుగుతున్నా తన ఫ్యామిలీలో ఎంత జరుగుతున్నా సరే కేసీఆర్ గారు ఎందుకు నోరు మెదపట్లేదు అంటారు సహజంగానే అన్నిటికీ ముందు వచ్చి మాట్లాడుతూ ఉంటారు ఆయన మరి దీని అంటే మరి లేనిపోయిన ఇబ్బందులు వస్తాయనా లేకపోతే నిజంగా కూతురు ప్రమేయం ఉందని ఆయన కూడా తెలిసిందనేది అర్థం విషయం ఇప్పుడు చూసుకుంటే కవిత గారిని కలవడానికి హరీష్ రావు గారు అలాగే కేటీఆర్ గారు చాలా మంది వెళ్ళారు ఇప్పుడు ఢిల్లీలోనే ఉన్నారు అసలు ఏం జరుగుతుంది ఢిల్లీలో అంటే సహజంగానే ఇప్పుడు అక్కడ న్యాయమూర్తులను పెట్టుకొని న్యాయవాదులను పెట్టుకొని న్యాయస్థానాల్లో పోరాటంగా అక్కడ ఉన్నారు మరి వాళ్ళ అభిప్రాయం ప్రకారం చూసుకుంటా ఉంటే నా చెల్లెలు ఏమి చేయలే దీంట్లో భాగమేం లేదు నా చెల్లెలకి మాకు ఎలాంటి సంబంధం లేదు రాజకీయంగా మా ఎదుగులను చూసి ఓర్చుకోలేక ఇలా చేస్తున్నారు అనేది కేటీఆర్ గారు అభియోగం ఓకే హరీష్ రావు గారు కూడా కొన్ని తీవ్రమైన వ్యక్తులు కూడా చేస్తూ ఉన్నారు జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే ఒక్కోళ్ళొక్కడ ప్రమేయం బయటకు వస్తూ ఉంది కాబట్టి ఇందుట్లో ఇంతటితోట ఆగదనేది ఒకటి మాత్రం అర్థమైపోతూ ఉంది మరి అంత తేలిగ్గా ముఖ్యమంత్రి గారిని అదుపులో తీసుకోరు అలాగే ఢిల్లీకి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి గారికి ఇంతవరకు ఆయనకు వెలుసుబాటు కలగలేదు ఇంకా కారాగారంలోనే ఉండాలి ఆయన కాబట్టి ఎన్ని దృష్టిలో చూసుకుంటా ఉంటే ఇది ఏదో తీవ్రంగానే ఉందో వాళ్ళ అభియోగాలు అన్నీ తీవ్రంగానే ఉన్నాయని చెప్పని భావించాల్సి సాక్ష్యాధారాలు ఉన్నాయనేది అర్థమైపోతూ ఉంది ఎందుకంటే ఎవరైతే వాళ్ళు అనుమానితులుగా తీసుకున్నారో ఈ కుంభకోణంలో భాగస్వాములు అనుకున్నారో వాళ్ళు ఇద్దరు సాక్షులుగా మారారు వాళ్ళు నేరం అంగీకరించేసి మేము సాక్షిని చూస్తాము ఎవరో ప్రద్బలంతో జరిగింది ఎవరు దీనికి ఆర్థిక సహాయం చేశారు ఎవరు చేయమంటే మేము చేసామని చెప్పి వాళ్ళు చెప్పటం వల్లే ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి కవిత గారిది కావచ్చు ఇప్పుడు క్రేజీవాళ్ళది కావచ్చు ఇదే పరిణామాలు ఇంకొంచెం వేగవంతంగా చేసేసి వాళ్ళు ఆ విషయాలన్నీ బయటకు తీసుకొస్తే ఇంకా పెద్ద తలకాయలు బయటకు వస్తాయి అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు ఇప్పుడు ఈడీ ఇన్వెస్టిగేషన్ ఏదైతే జరుగుతుందో ఇప్పుడు కవిత గారిని కేజ్రీవాల్ గారిని పక్క పక్కన పెడితే నిజాన్ని బయటకు వచ్చే అవకాశం ఉందంటాను అది మొన్న మాట్లాడారని అంటున్నారు రేపు పొద్దున దాంట్లో కొన్ని మరి ఆ వాళ్ళు చెప్పిన దానికి కవిత గారు ఇచ్చిన దాన్ని ఆధారంగానే కేజ్రీవాల్ గారిని తీసుకున్నారని చెప్పని భావిస్తున్నారు కాబట్టి ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి ఇప్పుడు ఇది రాజకీయ ప్రకంపనలు అయితే వస్తాయి అందులో అలాంటి సందేహం కూడా ఏమీ లేదు ఇది గనక రాజకీయ కక్ష తీస్తే ఎన్డీఏకి ఇబ్బంది లేదు దీంట్లో సాక్షాధారాలు క్షుణ్ణంగా ఉన్నాయంటే ఇండియా కూటమికి చాలా పెద్ద దెబ్బ కాబట్టి ఇండియా కూటమి కేజ్రీవాల్ గారిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది ఎన్డీఏ కూటమి వచ్చే తలకి మాకు ఎలాంటి సంబంధం లేదు చట్టం తన పరిచాలని తీసుకుంటది కాబట్టి దోషులకు శిక్ష వేయాల వద్దని చెప్పని ఎన్డీఏ కూటమి మాట్లాడేది చూడాలి సార్ ఈ ఢిల్లీ లీకా స్కామ్ అనేది ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో ఇంకెంతమంది పేర్లు బయటకు వస్తాయని థ్యాంక్ యూ సో మచ్ సార్